శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 8 నుండి 15 వచనం వరకు సావధానంగా వినండి. అపొస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాస్తున్నాడు. ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును, అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకుని పోయేవాడెవడైనా ఉంటాడేమో జాగ్రత్తగా ఉండండి. ఏలయనగా దేవత్వము యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసిస్తున్నది. ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకు అధికారులకు శిరస్సై ఉన్నాడు. మీరు క్రీస్తు సున్నతియందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందారు. మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించటము ద్వారా ఆయనతో కూడా లేచారు. అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక ఉండడము వలన మీరు మృతులై ఉండగా దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దానిమీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేశాడు. మన అపరాధములన్నిటినీ క్షమించాడు. ఆయనతో కూడా మిమ్మును జీవింపచేశాడు. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచాడు. శ్రోతలు వింటున్నారా? అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్త అని పౌలు వారిని హెచ్చరిస్తున్నాడు. నిరర్ధకమైన తత్వజ్ఞానానికి ఆకర్షితులు కాకండి, మోసపోకండి. వేదాంతులెందరో వచ్చారు, ఉపన్యాసాలు చేశారు. గాని వీరిలో ఏ ఒక్కరికి లేఖనము దైవావేశము వల్ల కలిగింది అనే నమ్మకం లేదు. ఎందరో క్రైస్తవ వేదాంతులు కూడా వచ్చారు, పోయారు. జీవిత సమస్యలకు పరిష్కారం ఈ తత్వజ్ఞానంలో దొరుకుతుందేమో అని వెతుకుతున్నారు. ఇదంతా వృధా ప్రయాస. క్రీస్తు మన అక్కరలకు చాలినవాడు. మానవ జ్ఞానమందు సంపూర్ణ సత్యము దొరకదు. తత్వజ్ఞానానికి కూడా క్రీస్తే జవాబు. 1 కొరింథీ 1వ అధ్యాయం 30వ వచనంలో పౌలు స్పష్టంగా చెప్పాడు, దేవుని మూలముగా యేసే మనకు జ్ఞానము అయ్యాడు.
మనకు క్రీస్తు ఉండగా వేరే తత్వజ్ఞానముతో వేదాంతముతో పనేమిటి? మానవ కల్పితమైన పారంపర్యాచారాలను తెచ్చిపెట్టుకుని దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేస్తారా? అది అపచారం. వేదాంతి సత్యాన్ని అన్వేషించకుండా తత్వజ్ఞానంతో జటిల సమస్యలను పరిష్కరించే విఫల ప్రయత్నం చేస్తున్నాడు. తత్వజ్ఞానులు ఎలాంటివారు? గుడ్డివాడు చీకటి గదిలో అక్కడ లేని నల్లపిల్లిని వెతికినట్లే. ఈ తాత్వికవేత్తలకు సత్యమెక్కడుందో తెలియదు. దేవుని వాక్యమంతా సత్యమే. ఏదో ఒక వచనం పట్టుకొని దానికి విపరీతమైన అర్థం చెప్పటం కాదు. బైబిలులో ప్రవచనం ఉంది, ప్రవచనాన్ని మించింది కూడా ఉంది. క్రైస్తవ జీవిత విధానం ఎలా ఉండాలో బైబిలు చెబుతుంది. ఇంకా అనేక అంశాలున్నాయి. పూర్తి బైబిలు చదవాలి, ధ్యానించాలి గాని అందులో అక్కడో వచనం ఇక్కడో వచనం తీసుకొని దానికి చిలవలు పలవలు చేర్చడము కాదు. లోక సంబంధమైన మూలపాఠాలను పట్టుకొని వేళ్లాడనక్కర్లేదు. క్రీస్తునే అనుసరించాలి. లోకంలోని తర్కశాస్త్ర మూలపాఠాలను ఇందులోకి తేవద్దు. ఇవన్నీ మనకు అనవసరం. ప్రాతిపదికంగా మనకు క్రీస్తు చాలు. దేనికైనా క్రీస్తు చాలినవాడు. ఈ దొంగ బోధకులు మిమ్ములను చెరపట్టుకొని పోతారు, జాగ్రత్త. క్రీస్తు యొక్క దైవత్వము సంపూర్ణమైనది, సమగ్రమైనది. దైవత్వము 100కి 100% క్రీస్తునందే ఉంది. ఆయన యందు నీవు నేను సంపూర్ణులము. క్రీస్తునందు యాత్రకు మీరు సర్వసన్నద్ధులై ఉన్నారు. ప్రతి ప్రశ్నకు, ప్రతి సమస్యకు క్రీస్తే జవాబు, క్రీస్తే పరిష్కారం. శ్రోత, నీ ప్రశ్న ఏమిటి? నీ అక్కర ఏమిటి? మానవ కల్పితమైన వేదాంత తత్వజ్ఞానపు గాలులకు నీవు కొట్టుకొని పోతున్నావా? వెంటనే క్రీస్తు వైపు తిరుగు. లోకజ్ఞానపు మూలపాఠాల వైపు నీవు ఆకర్షితుడివవుతున్నావా? వాటిని ఇప్పుడే వదిలించుకొని క్రీస్తు వైపునకు రా. బాహిరమైన ఆచారాలకు కట్టుబడి ఉండనక్కర్లేదు అని చెప్పడానికి సున్నతిని ఉపమానంగా తీసుకుంటున్నాడు పౌలు. ఆధ్యాత్మికమైన సున్నతి నూతన జన్మ. గలతీ పత్రిక 6వ అధ్యాయం 15వ వచనంలో పౌలు ఇదే సత్యాన్ని వివరిస్తూ అన్నాడు, కొత్త సృష్టి పొందటమే కాని సున్నతి పొందటమందు ఏమీ లేదు, పొందకపోవడమందు ఏమీ లేదు. క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు నీవు నేను నూతన సృష్టి అవుతున్నాము. యేసునందు రక్షణ అంటే కొత్త సృష్టి అవటమే.
క్రీస్తునందే మనకు విశ్రాంతి. మనము క్రీస్తుతో సంయుక్తమవుతున్నాము. ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. క్రీస్తునందు మనము పొందిన సున్నతి ఆధ్యాత్మికమైనది. అది చేతులతో చేయబడినది కాదు. అనగా శరీరేచ్ఛలు, శరీర స్వభావము ఛేదించబడినవి. వాటిని విసర్జించాము. ఇదే ఆత్మ సంబంధమైన సున్నతి. ప్రియ శ్రోతలు వింటున్నారా? క్రీస్తు యొక్క మరణ పునరుత్థానములు చరిత్రాత్మక సంఘటనలు. క్రీస్తు చనిపోయినప్పుడు నేను ఆయనతో కూడా చనిపోయాను. ఆయన నా స్థానంలో చనిపోయాడు. ఆయన లేచినప్పుడు ఆయనతో కూడా నేను లేచాను. ఇప్పుడు నేను సజీవుడైన క్రీస్తుతో సంయుక్తపరచబడి ఉన్నాను. మన రక్షకుడు సజీవుడు. ఆయనతో కూడా మనం జతచేయబడ్డాము, సంయుక్తపరచబడ్డాము. బాహిరమైన ఏ మతాచారము మనల్ని క్రీస్తులోకి తేలేదు. మనము నూతన జన్మ ద్వారా క్రీస్తులోకి రాగలిగాము. ఈ విధంగానే మనము క్రీస్తుతో వ్యక్తిగతంగా సంయుక్తపరచబడ్డాము. అనగా క్రీస్తు సున్నతి యందు మనము శరీర సంబంధమైన ప్రాచీన పాప స్వభావమును విసర్జించాము. శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించడమే ఆధ్యాత్మిక సున్నతి. సమస్తమునకు సమస్త అధికారానికి యేసే శిరస్సు. కొత్త నిబంధన బాప్తిస్మమే పాత నిబంధన సున్నతికి దీటైనది. పునరుత్థానుడైన క్రీస్తుతో సంయుక్తపరచబడిన జీవితం మనది. ఆయనతో ఏకం చేయబడి ఉన్నాము. ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వాసముంచాము గనుక ఆయనతో కూడా లేపబడిన వారమయ్యాము. క్రీస్తు పునరుత్థాన శక్తి వల్లనే మనకు రక్షణ ప్రాప్తించింది. వేదాంతము కాదు, తత్వజ్ఞానము కాదు, పారంపర్యాచార విధానము కాదు. దేవుని కోసం ఎలా జీవించాలి అనేది మత శిబిరంలో పొందిన నేర్పు కాదు, శిక్షణ కాదు. ఒకప్పుడు మీరు మృతులు, శరీర సున్నతి లేని యూదేతరులు. మన మీద రుణపత్రమున్నది. దాన్ని బట్టి మనము దేవునికి విరోధులమై ఉన్నాము. అప్పుడు మనం మృతులమే. అది రాతరూపకమైన ఆజ్ఞాపత్రం. దేవుడు ఆ రుణపత్రాన్ని ఏం చేశాడు? దాన్ని శిలువ మీద పెట్టి మేకులతో కొట్టాడు. ఆజ్ఞాపత్రమిది. చేవ్రాతను తుడిచివేశాడు, దాన్ని ఎత్తివేశాడు, మనకు అడ్డము లేకుండా చేశాడు. ఈ విధంగా మన అపరాధములన్నీ క్షమించబడ్డాయి. ఆయనతో మనమిప్పుడు జీవిస్తున్నాము. పాత స్వభావాన్ని మరమ్మతు చేసి మెరుగులు దిద్దితే రక్షణ రాలేదు. రక్షణ అంటే పూర్తిగా కొత్త స్వభావం. స్తోయికు వేదాంతము ఒక చెంప, ఎపిక్యూరు వేదాంతము మరో చెంప, ఎడా పెడా కొలసీ సంఘాన్ని ముట్టడించాయి.
పౌలు ఈ రెండిటితో తీవ్రంగా పోరాడవలసి వచ్చింది. స్తోయికులు మరణాన్ని సైతం లెక్క చెయ్యరు. మనిషి నీతిగా జీవించాలి అని బోధిస్తారు. కష్టాలను, బాధను పండ్ల బింకంతో బిగపట్టుకొని భరిస్తారు. కాని అందరికీ అది అంత సులభమైన పద్ధతేమీ కాదు. అది స్వయం హత్య లాంటిది. ఇక ఎపిక్యూరియన్ వేదాంతం దానికి భిన్నమైనది. అంతా అశాశ్వతం, తాత్కాలికం. ఎక్కడి నుంచి వచ్చామో తెలియదు, ఎక్కడికి వెళ్తామో ఎరుగము. కొంచెం కాలముండి వెళ్ళిపోతాము, మాయమైపోతాము. రాబోయే కీడు ఎలాగూ వస్తుంది, ఇప్పుడైనా సుఖపడడం మేలు అనేదే వీరి వేదాంతం. రేపు చస్తాము గనుక రండి, తిందాము, తాగుదాము, సుఖిద్దాము. ఇది ఎపిక్యూరియుల ఆలోచన ధోరణి. ఈ తత్వజ్ఞానమంతా శరీరానుసారమైనదే. ప్రాచీన స్వభావాన్ని తృప్తిపరుచుకునే వేదాంతం. పాత అలవాట్లు, పాత కోరికలు, ఆదాము పతనమంతా పాతవి. వీటిని అదుపులో పెట్టడం ఎలాగా అనేది ప్రశ్న. క్రైస్తవ జీవితం ఏ విధంగా సాధ్యమవుతుంది అనే అంశం మీద చర్చలు, గోష్ఠీ సభలు జరుపుతున్నారు. ఎన్నెన్నో సూత్రాలు రూపొందించుకుంటున్నారు. కాని ఇవేవీ పనిచేయటం లేదు. పౌలు చెప్పిన మాటే నిజం. మనం క్రీస్తుతో సంయుక్తమైపోవాలి. సజీవుడైన క్రీస్తుతో సంయుక్తతే దీనికి ఏకైక మార్గం. నీవు క్రీస్తుకు ఎంత దగ్గరగా ఉన్నావు? క్రీస్తుతో కలిసి నడుస్తున్నావా? పనిచేస్తున్నావా? ప్రతిసారీ క్రీస్తు వైపునకే తిరిగి ఆయన నడిపించినట్లే నడుస్తున్నావా? క్రీస్తు కేంద్రితమైన జీవితం నీకుందా? ప్రియశ్రోత, ఆత్మ పరీక్ష చేసుకో. నీ సమస్యకు పరిష్కారం ధర్మశాస్త్రం కాదు. దేవుని వాక్యాన్ని ధ్యానించు. అందులో నీ ప్రశ్నలన్నిటికీ జవాబులు దొరుకుతాయి. యేసుక్రీస్తుతో వ్యక్తిగతంగా సన్నిహిత సహవాసాన్ని అభ్యసించు. దేవుని వాక్యం కాలదోషం పట్టని జీవిత సూత్రాలను నేర్పుతుంది. నీ ఆలోచనలను కడుగుతుంది. బైబిలులోని ప్రతి పుటలో యేసే కనపడతాడు. యేసు మనసే కనపడుతుంది. మరి ఈ రుణపత్రం మాటేమిటి? మన మీద రుణముగా మనకు విరోధముగా ఉన్న పత్రమిది. అవన్నీ రాతరూపకమైన ఆజ్ఞలు. ఆయన దానిమీది చేవ్రాతను తుడిచివేశాడు. మన ప్రాచీన స్వభావం సిలువ వేయబడింది. యేసుక్రీస్తు శిలువ మీద చనిపోయినప్పుడు ఆయన మన పాపశిక్ష భరించాడు, మన రుణం తీర్చాడు. మనకు ప్రత్యామ్నాయంగా ఆయన మరణించాడు. యేసు శిలువ మీది విలాసం ఒక్కసారి చదవండి. యూదుల రాజైన నజరేయుడైన యేసు.
ఆయన అక్రమకారుడని చెప్పి ఆయనను బహిరంగంగా సిలువ వేశారు. అయితే ఈ అభియోగం అబద్ధం. సిలువ మీది విలాసం చదివిన వారంతా ఏమనుకున్నారు? ఇతడు కైసరు చక్రవర్తిపై తిరుగుబాటు చేసిన రాజకీయ నేరస్తుడు. కైసరు కాదు, నేనే రాజునని ఇతడు చెప్పుకున్నాడు. అందుకే ఇతనికి ఈ శిక్ష పడింది అని అందరూ అన్నారు. అయితే దేవుడు ఏమన్నాడు? దేవుని దృష్టిలో సిలువ బలిపీఠం. ఆ బలిపీఠం మీద దేవుని గొర్రెపిల్ల బలి అయిపోతున్నది. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. శిలువ మీద పిలాతు పెట్టిన విలాసానికి పైగా దేవుడు మరో విలాసం పెట్టాడు. రుణపత్రాన్ని దేవుడు సిలువ వేశాడు. దేవుడు సిలువ మీద ఏమి రాశాడు? ఆయన చేవ్రాత ఏమిటి? అవి దశాజ్ఞలు. మనకు విరోధమైన ఆ రుణపత్రాన్ని సిలువ మీద పెట్టి మేకులతో కొట్టాడు. తన చేవ్రాతను యేసు రక్తంతో తుడిచేశాడు. మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేశాడు. మన అపరాధములన్నీ క్షమించబడ్డాయి గనుక ఆయనతో కూడా మనము జీవించగలుగుతున్నాము. శిలువ మీద దేవుడు రాసింది ధర్మశాస్త్రపు ఆజ్ఞలు. వాటిని నేను గైకొనలేను. యేసుకు ఎందుకీ శిక్ష? ఆయన ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించాడని కాదు. ఆయన పాపరహితుడు, పరిశుద్ధుడు. ధర్మశాస్త్రాన్ని మీరింది నేను, నీవు. మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ప్రియశ్రోత, దేవుడు నిన్ను రక్షించాడు, మృతులలో నుండి లేపాడు, సజీవుడైన క్రీస్తుతో నిన్ను జతచేశాడు, సంయుక్తపరిచాడు. అలాంటప్పుడు నీవు తిరిగి ధర్మశాస్త్రం జోలికి ఎందుకు వెళ్తావు? నీవు ధర్మశాస్త్రాన్ని గైకొనలేవు. దేవుని కృప కింద ఉన్న నీవు ధర్మశాస్త్రపు కాడి కిందికి తిరోగమించడం మంచిది కాదు. నీ స్వశక్తితో ధర్మశాస్త్రాన్ని నీవేమాత్రమూ చెయ్యలేవు. పాత స్వభావాన్ని క్రమశిక్షణలో పెట్టడానికి ధర్మశాస్త్రం ఇవ్వబడింది. అయితే ఇప్పుడు నీకు కొత్త స్వభావం వచ్చింది. ఇప్పుడు నీ జీవిత విధానం కాదు, అది తొలగించబడింది. శనివారం సబ్బాతు, అదేమీ మారలేదు గాని నీవు మార్చబడ్డావు. మనకు కొత్త స్వభావం వచ్చింది. నేను క్రీస్తుతో సంయుక్తమయ్యాను. నేను నూతన సృష్టిని. అంచేత యేసు పునరుత్థాన దినమును ఆరాధన దినంగా పాటిస్తాము. మన రుణపత్రానికి శిలువ మీద ప్రభువు చెల్లు రాశాడు.
ఆజ్ఞాపత్రాన్ని శిలువ మీద పెట్టి మేకులతో కొట్టాడు. అంతేకాదు, శిలువ విజయంలో మరో సత్యం ఇమిడి ఉంది. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులను చేశాడు. శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచాడు. విశ్వాసి కోసం యేసు సాధించిన ఈ ఘన విజయం ఎంతో అమూల్యమైనది. ఇది మహా దిగ్విజయం. శిలువ జయోత్సవం ఊరేగింపు. సైతానీయ ప్రధానులు అధికారులు నిరాయుధులయ్యారు. శ్రోతలు వింటున్నారా? పౌలు వేదాంతం తెలియని వాడేమీ కాదు. కాని ఆయా వేదాంతుల విపరీత ధోరణులను ఖండిస్తున్నాడు. క్రీస్తును కాదని తత్వజ్ఞానానికి, మానవ తర్కానికి వీరు పట్టం కడుతున్నారు. మన విశ్వాసానికి ఆధారం క్రీస్తు, ఆయన వాక్యం. మనం యేసుక్రీస్తును ఎరుగుదుము, అది చాలు. అన్యమతాలలో వేదాంతాలలో సత్యం కోసం వెతకటం దేనికి? వాక్యానికి భిన్నమైన శాస్త్రాలతో ఎందుకు జోక్యం పెట్టుకుంటున్నారు? క్రీస్తే జీవం. జీవితమంటే ఏమిటి అనే ప్రశ్నకు క్రీస్తే జవాబు. క్రైస్తవ జీవానికి మూలం యేసుక్రీస్తే. క్రీస్తు ఇచ్చిందానికంటే మరెవరూ ఏమీ ఎక్కువ ఇవ్వలేరు. ఆయన కంటే ఎక్కువేమీ లేదు, తక్కువేమీ మనకొద్దు అని పౌలు ఖండితంగా చెబుతున్నాడు. సున్నతి అనేది యూదుల జాతీయ నిబంధన. యూదుల్లో మగ శిశువులందరూ సున్నతి నిబంధన పాటించాల్సిందే. యేసు మరణంతో సున్నతి ప్రయోజనం తీరింది. ఈ రోజున దేవుని నిబంధన మన హృదయాలపై రాసి ఉంది. ఇది శరీర సంస్కారం కాదు, హృదయ సంస్కారం. బాప్తిస్మం సున్నతి స్థానంలోకి వచ్చింది. దేవుడు మన హృదయాలలో పనిచేస్తాడు. పాత స్వభావాన్ని విసర్జించి నూతన స్వభావాన్ని స్వీకరిస్తున్నాము. బాప్తిస్మమందు ఏమి జరుగుతుంది? నీటిలో పాతిపెట్టబడి తిరిగి లేస్తాము. ఇది యేసు యొక్క మరణ పునరుత్థానాలను స్ఫురణకు తెస్తుంది. పాత స్వభావం గతించింది, అంతా కొత్తదయింది. గలతీ పత్రిక 3వ అధ్యాయం 25వ వచనం ఇదే మాట అంటోంది. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము క్రీస్తును ధరించుకొని ఉన్నాము. క్రీస్తును విశ్వసించకముందు మన స్వభావం చెడ్డది, అది పాతది, రోతది. అయితే దేవుని బిడ్డలమైన తరువాత దేవుడు మనకు కొత్త స్వభావమిచ్చాడు. రోమాపత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడింది. దాని స్థానము నుండి ఒక కొత్త స్వభావం, అనగా ప్రేమించే స్వభావం మనకొచ్చింది. ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా పరిత్యజించాము. నవీన స్వభావమును ధరించుకొని ఉన్నాము.
ప్రియ శ్రోతలు, గుర్తించండి, పాపానికి రావలసిన శిక్ష శిలువ మీద క్రీస్తు శరీరమందు పూర్తిగా అమలుపరచబడింది. మనకిక అపరాధ భావన లేనే లేదు. పాపము యొక్క శక్తి మన పట్ల వీగిపోయింది. మనము ఈ లోకములోనే ఉన్నాము. రక్షించబడగానే మనలను దేవుడు ఈ లోకములో నుండి తీసుకొని పోలేదు. మనం మరమనుషులం కాము, మైనపు బొమ్మలం కాము. పాపం చేసే సాధ్యత ఉంది. అధాటున పాపం చేయవచ్చు. కాని ఇందులో ఒక తేడా ఉంది. రక్షించబడకముందు మనిషి పాపానికి బానిస, పాప స్వభావానికి లోబడి ఉన్నాడు. అయితే రక్షించబడిన తరువాత క్రీస్తు కోసమే జీవించడానికి కావలసిన తీర్మాన శక్తి, క్రియాశక్తి మనకు వచ్చాయి. అందుకే గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం అంటోంది, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? యేసు మరణముతో పునరుత్థానముతో సంయుక్తమై ఉన్నందున మనము ఈ నూతన జీవము తృప్తిగా హాయిగా అనుభవించగలం. శరీరేచ్ఛలు, పాపదాస్యము, పాపం మీది ఆశ ఇవన్నీ క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాయి. ఇప్పుడు యేసు యొక్క పునరుత్థాన జీవం మనకుంది. మనకు దేవునితో ఎడతెగని సహవాసముంది. పాపము నుండి పూర్తిగా విడుదల పొంది ఉన్నాము. మన పాప రుణం పూర్తిగా చెల్లించబడింది. గత పాపాలన్నీ క్రీస్తు రక్తంతో కడిగివేయబడ్డాయి. దేవుడు వాటి విషయమై పూర్తిగా మరిచిపోయాడు. మనము పవిత్రులమై కొత్త మనుషులమై జీవించగలం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 23, 24 వచనాలు, మన చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారమై నీతి యథార్థమైన భక్తి గలవారమై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొన్నాము. ఇదే పాఠంలోని సారాంశం. ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా పరిత్యజించాలి. దేవుని చేత ఏర్పరచబడిన వారము, పరిశుద్ధులము. మనము దేవుని ప్రేమను ధరించుకున్నాము. క్రీస్తు అనుగ్రహించే సమాధానము మన హృదయములను ఏలుతూ ఉండాలి. ప్రియశ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును నీ వ్యక్తిగత రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.